Hello friends, hello guys, ఈరోజు వీడియో వచ్చేసి అయితే బలమైన పల్లీ లడ్డు అనమాట. ఇదైతే బ్లడ్ లేని వాళ్ళకి చాలా అవసరం. ఇప్పుడైతే ఒక కప్ అయితే పల్లీలని వేపుకుంటున్నాం అనమాట. మీకైతే పల్లీలు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేసి వేపుకోవాలి. అదైతే వీడియో లేదనమాట, మిస్ అయినందుకు చూపించలేదు. పల్లీలు అయితే బాగా వేపుకుంటున్నాం మేమైతే. పల్లీలు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే హై ఫ్లేమ్ గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాం అనమాట. ఇవి పల్లీలు అయితే కూల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. వీటిని అయితే కూల్ అవ్వనిద్దాం. కూల్ అయ్యాకైతే పొట్టు నలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే కూల్ అయిపోయాయి కాబట్టి, చల్లారబడ్డాయి కాబట్టి పొట్టు అయితే ఈజీగా వస్తుంది. ఇలా అయితే స్మాష్ చేయాలన్నమాట. స్మాష్ చేసి అయితే పల్లీలకు ఉన్న పొట్టు మొత్తం తీసేసేయాలి. ఇలా స్మాష్ చేసేస్తే ఈజీగా వస్తుంది. వేగిన తర్వాత కొద్దిసేపు చల్లారి పెడితే చాలన్నమాట. ఇలా అన్ని పల్లీలకు ఉన్న పొట్టునైతే బాగా స్మాష్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా స్మాష్ చేసిన తర్వాత అయితే మనం పల్లీలకు ఉన్న పొట్టు మొత్తం అయితే ఇలా చాటతో చేయడం ద్వారా పల్లీలలో ఉన్న పొట్టు మొత్తం అయితే చెత్త మొత్తం అయితే పోతుందన్నమాట. పల్లీల పొట్టు ఉంటుంది కదా మనం స్మాష్ చేసింది, అదైతే మొత్తం పోయి క్లీన్ అవుతుంది అనమాట. పల్లీలు అయితే క్లీన్ అయిపోతున్నాయి చూసారా, క్లీన్ అయిపోయాయి కూడా ఆల్మోస్ట్. ఇంకేమైనా ఉంటే మళ్ళీ ఒకసారి అనుకుంటే పోతాయి. క్లీన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. పల్లీల లడ్డు చాలా బలం ఫ్రెండ్స్. అలాగే బ్లడ్ లేని వాళ్ళకు కూడా బ్లడ్ వస్తుంది. బ్లడ్ ఎలా వస్తుందంటారా, ఇక్కడ ఉంది కదా బెల్లం. ఈ బెల్లం అయితే స్వీట్ బెల్లం అనమాట. ఇది కొత్త బెల్లము. ఇది దీన్ని అయితే మంచిగా పీసెస్ పీసెస్గా చేసుకోవాలి. ఈ బెల్లం ద్వారానే బ్లడ్ వస్తుంది అనమాట ఫ్రెండ్స్. బెల్లం అలాగే పల్లీల ద్వారా ఈ బెల్లాన్ని అయితే బాగా, బెల్లం అంటే ఏమంటారంటే జాంగీర్ అనమాట. ఈ జాంగీర్ని అయితే చిన్న చిన్న పీసెస్గా ఇలా త అంటే సరిపోతుంది. ఎందుకంటే గ్రైండర్లో వేసినప్పుడు నలగాలి కాబట్టి ఇలా పీసెస్ అయితే చేసుకున్నాం. ఇది కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. పల్లీలతో పాటు వేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మనము ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇలా ఒక రెండు మూడు సార్లు పట్టుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం అయితే చాలు. బాగా మెత్తగా అయితే అవ్వ మెత్తగా అయితే అవ్వద్దు అనమాట. కొంచెం కచ్చపిచ్చి ఉండడం ద్వారా మనం తింటుంటే పలుకులు తగులుతుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఈ ఈ పట్టిన మిశ్రమాన్ని మొత్తం అయితే ఒక ప్లేట్లోకి అయితే బాగా ఇలా తీసుకుంటూ ఒక ప్లేట్లోకి అయితే చేసుకుందాము. ఇలా తీసుకున్న దాన్ని లడ్డూలు చేసుకోవడమే. చేతికి అయితే నెయ్యి ఏమీ అవసరం లేదు. ఈ బెల్లంతో ముద్ద అయితే అవుతుందన్నమాట. ఇంతే అనమాట, పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇవైతే లడ్డూలు చేసుకుంటే మొత్తం అయిపోయినట్టే పల్లీల లడ్డు అయితే. ఇలా అన్ని లడ్డూలని తయారు చేసుకోవడమే. చేతికి నెయ్యి ఏది అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ బెల్లంతో అయితే లడ్డూలు అయితే అవుతాయి. ఇలా అయితే చిన్న చిన్న ఉండలుగా మీకు నచ్చిన సైజులో చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో బలమైన అలాగే బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ ఇచ్చే పల్లీల బలమైన లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే ముద్దలు అయితే అన్నీ చేసుకుందాం.
అంతే ఫ్రెండ్స్, పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు. ఇలా అయితే అన్నిటినైతే రౌండ్గా చేసుకోవాలన్నమాట. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. మా ఛానల్ పేరు అయితే Renuka Chintala six four nine a Gmail dot com. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మరెన్నో వీడియోలు కావాలంటే కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయడం ద్వారా మేము ఆ కామెంట్స్ చూసి ఆ వీడియోలు అయితే పెడతామన్నమాట. లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో అయితే చెప్తానన్నమాట. ఇప్పుడు చూడండి.
చాలా బాగుంది, టేస్టీగా ఉంది, తీయగా ఉంది, ఆరోగ్యానికి కూడా మంచిది. బలము, బ్లడ్ లేని వాళ్ళకు కూడా బ్లడ్ వస్తుంది. చూసిరా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్త వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.